Hi viewers, Robert Kiyosaki రాసిన rich dad poor dad పుస్తకంలోని 7వ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, డబ్బు కోసం కాకుండా నేర్చుకోవడం కోసం పనిచేయమని రచయిత గట్టిగా నొక్కి చెప్పడం. 1995లో సింగపూర్లో ఒక విలేఖరితో జరిగిన సంభాషణతో ఈ అధ్యాయం మొదలవుతుంది. రచయితలాగే ఆమె కూడా ఒక ప్రఖ్యాత రచయిత కావాలని కలలు కంటుంది. ఆమె రచన శైలి చాలా బాగున్నా అమ్మకాల నైపుణ్యం లేకపోవడం వలన తన లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని బాధపడుతుంది. రచయిత ఆమెకు అమ్మకాల శిక్షణ తీసుకోవాలని సూచిస్తాడు. కానీ ఆమె దానికి నిరాకరిస్తుంది. అప్పుడు రచయిత ఆమెకు ఒక ముఖ్యమైన విషయానికి వివరిస్తాడు. బెస్ట్ రైటింగ్ కంటే బెస్ట్ సెల్లింగ్ ముఖ్యం. అమ్మకాల నైపుణ్యం లేకపోతే ఎంత అద్భుతమైన రచన చేసినా ప్రయోజనం ఉండదు. కేవలం ప్రతిభ ఉంటే సరిపోదు, ఇతర నైపుణ్యాలు కూడా చాలా ముఖ్యం. చాలామంది బాగా చదువుకున్నవారు కూడా తక్కువ సంపాదిస్తున్నారు. దీనికి కారణం ఆర్థికపరమైన తెలివితేటలు లేకపోవడమే. అకౌంటింగ్, పెట్టుబడి, అమ్మకాలు, చట్టపరిజ్ఞానం లాంటి నైపుణ్యాలు ఆర్థిక తెలివితేటలకు చాలా అవసరం. అమ్మకాల నైపుణ్యం నేర్చుకోవడం వలన కలిగే లాభాలను రచయిత ఒక చక్కటి ఉదాహరణతో వివరిస్తాడు. ప్రకటనలు, కాపీరైటింగ్, పౌరసంబంధాలు ఇవి కూడా ముఖ్యమైన నైపుణ్యాలే. తన మొదటి పుస్తకం గురించి ఒక విషయానికి రచయిత గుర్తు చేసుకుంటాడు. ప్రచురణకర్త శీర్షికను మార్చమని సలహా ఇచ్చాడు. ఎందుకంటే వివాదాస్పద శీర్షిక వలన ఎక్కువ ప్రచారం లభిస్తుందని. తన ఉద్యోగ అనుభవాలను పంచుకుంటూ తక్కువ జీతం ఉన్నప్పటికీ మెరైన్ కార్ప్స్లో చేరడానికి గల కారణాన్ని వివరిస్తాడు. అది కేవలం నాయకత్వ లక్షణాలను నేర్చుకోవడానికే. ఆ తర్వాత జెరాక్స్ కార్పొరేషన్లో అమ్మకాల నైపుణ్యం నేర్చుకున్న విషయాన్ని కూడా చెబుతాడు. రిచ్ డాడ్ ఒక ముఖ్యమైన మాట చెప్పాడు. ఒక ప్రత్యేక నైపుణ్యం కంటే ఎక్కువ విషయాల గురించి కొద్దిగా తెలుసుకోవడం ముఖ్యం. అందుకే రచయిత తన కంపెనీలో వివిధ విభాగాలలో పనిచేశాడు. బ్యాంకర్లు, లాయర్లు, అకౌంటెంట్లతో జరిగే సమావేశాలలో పాల్గొన్నాడు. ఎందుకంటే నేర్చుకోవడానికి నిలకడైన ఉద్యోగం కంటే నేర్చుకోవడం ముఖ్యం. రచయిత యువకులకు ఒక మంచి సలహా ఇస్తాడు. దీర్ఘకాలిక దృష్టితో మీ జీవితాలను చూడండి. కేవలం బిల్లులు చెల్లించడం కోసం కాకుండా నైపుణ్యాలు నేర్చుకోవడం కోసం పనిచేయండి. నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలలో అమ్మకాల నైపుణ్యం నేర్చుకోవచ్చని కూడా సూచిస్తాడు. ఒక ముసలి కుక్కకి మీరు కొత్త యుక్తులు నేర్పలేరు అనే నానుడిలో కొంత నిజం ఉంది. మార్పుకు అలవాటు పడని వారిని మార్చడం కష్టం. జీవితం జిమ్కి వెళ్లడం లాంటిది. ప్రారంభించడం కష్టమే కాని తర్వాత సులభమవుతుంది. ప్రత్యేక నైపుణ్యం సాధించాలనుకుంటే కార్మిక సంఘాలలో చేరమని రచయిత సలహా ఇస్తాడు. మేక్డొనాల్డ్స్ ఉదాహరణతో వ్యాపార నైపుణ్యాల ప్రాముఖ్యతను వివరిస్తాడు. ప్రతిభావంతులైన పేదవారి గురించి వారికి తెలియని విషయాల వలనే వారు పేదరికంలో ఉంటారని చెబుతాడు.
రిచ్ డాడ్ తనను, మైక్ను ఎక్కువ విషయాల గురించి కొద్దిగా నేర్చుకోమని ప్రోత్సహించిన విషయాన్ని రచయిత గుర్తు చేసుకుంటాడు. విజయానికి కావలసిన నిర్వహణ నైపుణ్యాలను వివరిస్తాడు. నగదు నిర్వహణ, ప్రణాళిక నిర్వహణ, మనుషుల నిర్వహణ, అమ్మకాలు, మార్కెటింగ్ యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెబుతాడు. అభివ్యక్తి నైపుణ్యాలు, బేరసారాలు, నిరాకరణ భయాన్ని అధిగమించడం విజయానికి చాలా ముఖ్యం. చివరగా, ఇవ్వడం యొక్క ప్రాముఖ్యతను రచయిత వివరిస్తాడు. తన ఇద్దరు తండ్రులు ఉదార స్వభావులని, వారు ఎంత ఎక్కువగా ఇచ్చారో అంత ఎక్కువగా పొందారని చెబుతాడు. ధనిక కుటుంబాల రహస్యం డబ్బు దానం చేయడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి rich dad poor dad అధ్యాయం 8 చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.